రాష్ట్రంలో కొత్తగా కొలువుతీరిన కూటమి ప్రభుత్వం ప్రజలకు సులభమైన పద్ధతిలో నిత్యావసర సరుకులను అందించే లక్ష్యంతో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. మాజీ మంత్రి మరియు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అనకాపల్లి జిల్లాలోని పలు గ్రామాల్లో స్వయంగా రేషన్ కార్డు హోల్డర్లకు స్మార్ట్ కార్డులను అందజేశారు. అనకాపల్లి మండలం పాపాయిపాలెం, పాపాయి సంతపాలెం, అనకాపల్లి టౌన్, వన్వే డౌన్లోని నెయ్యల వీధి, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర రెల్లి వీధి, కసింకోట మండలం నరసింగబిల్లి, చింతలపాలెం గ్రామాల్లో ఈ పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర, నూకాంబికా దేవస్థానం చైర్మన్ పేర్ల నాగసీను, గవర్ cooperation director Pilluri Hari, Jagannathaswamy temple chairman Dadi Bujji, Sakala Govind, కూటమి నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ ఎలాగా?
రైట్, బాగుంది. ఇలాగ ఒక్కసారి అందరూ
అన్నా జోగరణ్య. Okay sir. అరణ్య. సాయి లోపల. సెల్ కొద్ది ముందుకు. కమిషనర్ గారు కొద్దిగా అండి అలా వెనకాల సార్ కొద్దిగా. అన్నా చిన్న సేకరణ చిన్న వెనక్కి.
ఫోటోతో ఉంటుందమ్మా, మీ ఫోటోతోనే ఉంటుంది.
సార్ ఒకసారి సార్
సార్ సార్ ఒక్కసారి పట్టుకోండి sir card.
Sir
Sir sir sir M L A గారు సార్,
సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి సార్,
సార్ ఒక్కసారి చెయ్యండి సార్.
ఎమ్మెల్యే గారు సార్.
సార్ సార్ ఇక్కడ చూడండి.
లోగారనియా ఓకే సార్, ఓకేనా మీ?
చెప్పు, అయిపోయిందా? సత్యనారాయణ గారు రెల్లి వీధి వెళ్తున్నాం, చూసుకుని మీ దగ్గరికి వస్తాం. చెప్పండి, రెల్లి వీధి.
మన సుమారు రెండు వేల మంది అటెండ్ అయ్యారు. రెండు వేలు అంటే యాక్చువల్గా వచ్చిన పదిహేను వందల మంది. వాళ్ళు రెండు మూడు కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పదిహేను వందల మందిలో ఐదు వందల ఎనభై ఏడు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ కంపెనీలో ముప్పై కంపెనీలు వచ్చాయి. ఇది ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి ఒకసారి ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇది బాగానే జరిగింది ఆ రోజున కార్యక్రమం. సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు. మన సుమారు రెండు వేల మంది అటెండ్ అయ్యారు. రెండు వేలు అంటే యాక్చువల్గా వచ్చిన పదిహేను వందల మంది. వాళ్ళు రెండు మూడు కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పదిహేను వందల మందిలో ఐదు వందల ఎనభై ఏడు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ కంపెనీలో ముప్పై కంపెనీలు వచ్చాయి. ఇది ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి ఒకసారి ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇది బాగానే జరిగింది ఆ రోజున కార్యక్రమం. సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు. కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో సివిల్ సప్ ఉండాలి, ఏదైనా సబ్ డివిజన్ అయినా సరే ఐదు వందలు ఉండాలి. ఐదు వందల కంటే కొంచెం తక్కువ ఉన్నాయి కూడా కొన్ని ఉన్నాయి. అందుగురించని ఈ ఆదాయం సరిపోదనే మీకు అదనంగా మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా అది మార్పు చేయాలనే ఆలోచనతో పెట్టామన్నారు. రైస్ తీసుకున్నారు, ఎంత పంచదార తీసుకున్నారు అన్నది ప్రతి నెల కూడా అందులో నమోదవుద్ది. తీసుకోకపోతే తీసుకోలేదని నమోదవుద్ది. కాబట్టి ఎప్పటికప్పుడే అది మళ్ళీ అందులో అప్డేట్ చేసుకోవడానికి ఏమైనా మార్పులున్నా, చేర్పులున్నా, ఏమైనా పేర్లు తీసివేయాలన్నా, ఏమైనా కలపాలన్నా ఈ కార్డులో ఆ కార్డులోనే మళ్ళీ అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వెసులుబాటు కల్పించే విధంగా క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో ఏ డిపోలో ఏ కార్డు ఎంత డ్రా చేసుకున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. దీనివల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ రకంగా పంపిణీ జరుగుతుంది అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ గ్రామంలో ఏ డిపో పరిధిలో ఏ రకంగా జరుగుతుంది అన్నది తెలిసే అవకాశం దీనివల్ల ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొత్త టెక్నాలజీతో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ శాఖ మాచులు నాదెండ్ల మనోహర్ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్మార్ట్ కార్డు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి పంపిణీ మొదలైంది. మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే సుమారు డెబ్బై డెబ్బై రెండు వేలు పైన ఉంటాయి. అనకాపల్లి మండలం అనకాపల్లి అయితే యాభై రెండు వేలు చిల్లర ఉన్నాయి. అదేవిధంగా కసింకోట మండలం ఒక ఇరవై వేలు. ఇందులో అంత్యోదయ కార్డులు కూడా ఉంటాయి. కేంద్రం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తిగా ముప్పై ఐదు కేజీల రైసు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కలిపే ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీనివల్ల అటు డిపో డీలర్లకు కానీ, అదేవిధంగా ఏవైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడికి కూడా దీనివల్ల స్పష్టంగా ఆయనే చూసుకోవచ్చు. ఫోన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్లో చూసుకోవచ్చు, ఎలా నమోదయ్యిందో తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ పేరుతో ఇంకొకరు తీసుకోవడం అలాంటివన్నీ ఇప్పుడు ఆ ప్రక్రియలు జరిగే అవకాశం లేదు. ఫ్రాడు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, కొత్తగా రేషన్ దుకాణాలు ఏవైతే కొత్తగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చారో ఆ రేషన్ దుకాణాల వరకే కాకుండా అవి ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా మార్చాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియ చేపట్టింది. ఎందుకంటే వారికి ఈ కోటా ఒక్కటే అనుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి వీటితో పాటు మిగతా సరుకులు కూడా పెట్టుకొని అమ్మే విధంగా అవి కూడా హోల్సేల్ డీలర్స్తో మాట్లాడి లేదంటే మ్యానుఫ్యాక్చరర్స్తో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి హోల్సేల్ రేటు మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే మనకి పెద్ద కంపెనీలు ఎంఎన్సీ కంపెనీల్లో మీకు డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయో వాటి పోటీని తట్టుకుని నిలబడగలిగే విధంగా వీళ్ళకి ఈ రకంగా ప్రభుత్వమే అటువంటి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా ప్రతి రేషన్ డిపోని మార్చాలనే ఆలోచనతో కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో సివిల్ సప్లైస్ కార్డ్స్ ఉన్నాయో రేషన్ కార్డులు, ఆ కార్డులు స్వరూపం మార్చి ఒక స్మార్ట్ కార్డ్ కింద పెట్టి క్యూఆర్ కోడ్తో ఎప్పుడు ఏ టైంలో వారు ఎంత రైస్ తీసుకున్నారు, ఎంత పంచదార తీసుకున్నారు అన్నది ప్రతి నెల కూడా అందులో నమోదవుద్ది. తీసుకోకపోతే తీసుకోలేదని నమోదవుద్ది. కాబట్టి ఎప్పటికప్పుడే అది మళ్ళీ అందులో అప్డేట్ చేసుకోవడానికి ఏమైనా మార్పులున్నా చేర్పులున్నా ఏమైనా పేర్లు తీసివేయాలన్నా ఏదైనా కలపాలన్నా ఈ కార్డులో ఆ కార్డులోనే మళ్ళీ అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వెసులుబాటు కల్పించే విధంగా క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో ఏ డిపోలో ఏ కార్డు ఎంత డ్రా చేసుకున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. దీనివల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ రకంగా పంపిణీ జరుగుతుంది అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ గ్రామంలో ఏ డిపో పరిధిలో ఏ రకంగా జరుగుతుంది అన్నది తెలిసే అవకాశం దీనివల్ల ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొత్త టెక్నాలజీతో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ శాఖ మాచులు నాదెండ్ల మనోహర్ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్మార్ట్ కార్డు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి పంపిణీ మొదలైంది. మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే సుమారు డెబ్బై డెబ్బై రెండు వేలు పైన ఉంటాయి. అనకాపల్లి మండలం అనకాపల్లి అయితే యాభై రెండు వేలు చిల్లర ఉన్నాయి. అదేవిధంగా కసింకోట మండలం ఒక ఇరవై వేలు. ఇందులో అంత్యోదయ కార్డులు కూడా ఉంటాయి. కేంద్రం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తిగా ముప్పై ఐదు కేజీలకి రైస్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కలిపే ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీనివల్ల అటు డిపో డీలర్లకు కానీ, అదేవిధంగా ఏవైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడికి కూడా దీనివల్ల స్పష్టంగా ఆయనే చూసుకోవచ్చు. ఫోన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్లో చూసుకోవచ్చు, ఎలా నమోదు అయ్యిందో తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ పేరుతో ఇంకొకరు తీసుకోవడం అలాంటివన్నీ ఇప్పుడు ఆ ప్రక్రియలు జరిగే అవకాశం లేదు. ఫ్రాడు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, కొత్తగా రేషన్ దుకాణాలు ఏవైతే కొత్తగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చారో ఆ రేషన్ దుకాణాల వరకే కాకుండా అవి ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా మార్చాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియ చేపట్టింది. ఎందుకంటే వారికి ఈ కోటా ఒక్కటే అనుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి వీటితో పాటు మిగతా సరుకులు కూడా పెట్టుకొని అమ్మే విధంగా అవి కూడా హోల్సేల్ డీలర్స్తో మాట్లాడి లేదంటే మ్యానుఫ్యాక్చరర్స్తో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి హోల్సేల్ రేటు మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే మనకి పెద్ద కంపెనీలు ఎంఎన్సీ కంపెనీల్లో మీకు డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయో వాటి పోటీని తట్టుకుని నిలబడగలిగే విధంగా వీళ్ళకి ఈ రకంగా ప్రభుత్వమే అటువంటి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా ప్రతి రేషన్ డిపోని మార్చాలనే ఆలోచనతో కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది.
కొంతమంది డీలర్లకి బాగా నెంబర్లు తగ్గి.